హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి మళ్ళీ సోటిగా ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను స్వామి మీరు వచ్చింది నేను వచ్చింది అందుకే స్వామి అడిగే వాస్తవంగా మీకు క్రిస్టియన్స్ అంటే పడదా లేకపోతే జీసస్ అంటే పడదా స్వామి చచ్చ నాకు అవినీతి పడదు స్వామి అవినీతి పడదు అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ అవినీతి పరులు అంటారు మీ ప్రశ్న బాగుంది స్వామి నేను ప్రాక్టికల్ పర్సన్ని ఇప్పుడు మనం ఇక్కడ వన్ టూ త్రీ ఐదుగురు ఉన్నాం సార్ ఇక్కడ చ చావు లే చావు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా చేయిత్తన్నా అన్నాను ఇంకెవరైనా చేయిత్తారా లేదు ఎందుకు ఇస్తారు చచ్చిపోయేవా లేదు మరి ఎవరినైనా చేయెత్తితే పిచ్చోళ్ళు గురించి వెంటనే కానీ అలా అని అనిపిస్తుందా లేదా అవునా అవునా అందుకు ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని మీరు కెమెరా సర్దుకునే రావిల్లో ఉన్నప్పుడు ఒక తాత ఫోన్ చేశాడు అసలు నేను మాట్లాడుతుంటే వినట్లేదు ఎందుకు వెంటలేదు మోటర్త ఎక్కింది కాబట్టి పదిసార్లు ఇరవై సార్లు ముప్పై సార్లు ఫోన్ చేసేస్తాడు దేనికి దేనికి చేసేసి నా తల తినేయాలి ఎందుకు తలదినేయాలి వాడు అబద్ధాన్ని నిజమని నేను ఒప్పేసుకునే వరకు ఏమంటాడు మీరు మీకు శాంపిల్ మీరు క్వశ్చన్ అడిగారు కదా వాళ్ళతో చెప్పిస్తాను వాళ్ళు మూర్ఖులు అనే విషయం మీకు అర్థం కావాలి కదా నేను మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తాను ఇంప్రాక్టికల్ విషయాన్ని వ్యతిరేకిస్తాను నిన్నో మొన్నో ఒక వీడియో ఎవరిదో కిడ్నీ వేడెక్కుతుంది నాకు తెలుస్తుంది అంటాడు ఎవరిదో కిడ్నీ వేడెక్కడం ఏంటి పాస్టి తెలియదు ఏంటి ఆ వినేవాడు కిడ్నీ వేరెక్కడ అయ్యో మనకి తెలియదమ్మా ఆ వినేవాడు అయితే చెప్పేవాడు పాస్టర్ అని సామెత తెలిసే పోండి కదా కాదమ్మా అసలు నాకు అర్థం కాదు హైదరాబాద్ పాపి రాజేషు ఎప్పుడో ఒక పదిహేను రోజుల క్రితం ఫోన్ చేశాడు అతను అడుగుదాం నేను ఇంప్రాక్టికల్ ఎందుకు అంటున్నానంటే ఏ జీవి అయినా పుట్టి హలో సార్ నమస్తే సార్ బాగున్నారా సార్ నమస్కారం బాగున్నారా నన్ను బాగున్నా ప్రైత గుర్తు అంటే మీరు మిస్ కాలు అలా పెట్టుకుంటాను సార్ నాకు టైం ఎప్పుడన్నా దొరికినప్పుడు రిప్లై ఇస్తాను సార్ ఎందుకంటే ఈ ఫోన్ సైలెంట్ నేను వైలెంట్ అందువల్ల నాకు కుదిరి చావదు ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను రిప్లై ఇస్తా ఏం సార్ సంగతి ఎట్లున్నారు మంచిగానే ఉన్నాను సార్ నేను మంచిగా ఇక్కడూర్ అంటారు అంటే మహారాష్ట్ర సోలాపూర్కి వచ్చిందా సార్ ఓ మహాలక్ష్మి ఓకే ఓకే మహా మహారాష్ట్ర అది మహారాష్ట్ర అక్కడ ఉండేది మహాలక్ష్మి సార్ మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తిరుమల వెళ్ళారా చాలా సార్లు వెళ్ళాను సార్ చిన్నప్పుడు కాదు నేను చెన్నైకి వెళ్తుంటా ప్రతి ట్రైన్ రోజులకు ఒకసారి చెన్నై నా ట్రిప్ వెళ్తుంటాను సార్ అయితే చిన్నప్పుడు వెళ్ళింది గుర్తులేదు మిడిల్ లో చాలా సార్లు నా వెంట ఒక ఇరవై మందిని కాసి వండర్ఫుల్ ఇప్పుడు మీరు రీసెంట్ గా తిరుమల వచ్చి నాకు తెలుసు టెన్ ఇయర్స్ ఇయర్స్ ఓకే అంటే ఈ నిన్న ఎప్పుడు టాపిక్ వచ్చింది సార్ కొల్లాపూర్ టాపిక్ ఎందుకు వచ్చిందంటే అమ్మవారు వైకుంఠం నుంచి రావడం వల్లనే స్వామివారు వచ్చి తర్వాత తిరుమల ఇదంతా కూడా మనకి పురాణాల్లో ఉంది అనమాట ఓకే ఓకే అది అంతా గుర్తొచ్చింది మీరు చెప్పడం వలన పాప మీరు ఎందుకు చేశారు ఏమిటో చాలా రోజులు సార్ చెప్పండి సార్ అది అప్పుడు మీరు ఎందుకు చేసనంటే ఆ రోజు ఏదో విషయం చేపెదుం వీడియో ఏదైనా చూసారా ఇంటర్వ్యూ లాంటిది మీరు వపచిందా మీరు ఏదైనా ఈ వీడియో చూసి లేదన్నా ఎవరిదైనా ఇంటర్వ్యూ చూసి నాకు ఏదైనా ఏం చేయలేదు ఏం చెప్ారు సార్ యాక్చువల్ గా అయితే మా నాన్న వాళ్ళ తమ్ముడు మా బాబాయ్ రీసెంట్ గా హార్ట్ సర్జరీ ఆపరాషన్ బాబాయ్ గారికి ఏమైంది పైపా సర్జరీ సార్ ఓకే

అంటే అంటే మళ్ళీ తర్వాత ఇంకే ఎఫెక్ట్ రాకుండా వారి యొక్క సర్చరైపోయింది మంచిగా ఉన్నట్టు అయినా అయినా ఎందుకంటే ఒకసారి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని మనం కేర్ తీసుకోవాలి వాళ్ళందరూ కూడా యాక్చువల్గా వాళ్ళంతా కూడా మనం మా ఇంట్లో అందరు కూడా మా మదంతో సహా హైందౌంటా అందరూ ఎవరు ఎవరు కాదు సార్ ఇందుకు కానివాడేవాడు నేను ఎప్పుడు చెప్తాను కదా సార్ ఆటో వెనకాల ఆడియం రాతే అవుద్దేంటి బాధ సార్ మూలం ఎక్కడ పోదు సార్ ఎవడో గేళమైతే కానీ ఆ రోజు ఏం చెప్పిందంటే హాస్పిటల్లో చేతులు ఎత్తేసారు డాక్టర్లు అంటే చేతులు ఎత్తేసిన తర్వాత పారే పిల్లలు ఒక్క సైడ్ ఒక్కొక్కరు ఇది ఆ దేవుడి మీద ప్రామిస్ చెప్తున్నారు అబద్ధం ఏం లేదు ఒక్కొక్కరు దిక్కు కళ్ళ బిల్ల ఏడ్చుకుంటుంటే ముగ్గురు కదా ఆడపిల్లలు కొడుకులు లేదు ఆధారం లేదు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది జరిగింది ఆయన భూమి మీద నోకలు ఉన్నాయి మొత్తానికి అంతే కదా సార్ ఇప్పుడు రాజేష్ గారు దేవుడు లేడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు దేవుడు ఉన్నాడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు దేవుడు లేడు అన్నోడు ముసోడు అయిపోతాడు చదువు వినాలి మీ మాటనే విన్నాను మీ మాటనే విన్నాను మీ మాటనే విన్నాను వినాలే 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 నే విన్నా చాలాసేపు చెప్పాను గారు అతను మాటలు విన్నానా సో చావు అనేది ఎవరికైనా వస్తుంది ఏది దేవుడు లేడు అన్నోడు వస్తుంది దేవుడు ఉన్నాడు అన్నోడు కూడా అవుతుంది ఎవరైనా పుట్టిన తర్వాత కాబట్టి ఇన్ ద నేమ్ ఆఫ్ ఏసు ఇన్ ద నేమ్ ఆఫ్ పీసు అదేం లేదు ముసలిగారు సార్ నమస్తే అండి నమస్కారం అండి హలో సార్ ఎలమంది గారు చెప్పండి సార్ మీరు నేను చెప్పే రెండు మాటలు రెండు మాటలు చెప్తాను సార్ ఎక్కువ చెప్పడం చెప్పండి సార్ మా ప్రభు మాకు చెప్పాడు ఏం చెప్పాడు నీ ప్రభుత్వం ప్రేమించబోతులు ప్రేమించమో చెప్పింది అంటే ప్రేమిస్తున్నారా ప్రేమిస్తున్నారా అలా ఏదన్నా రుజువు అంటే రుజువు ఏంటంటే ఇప్పుడు బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు మన దేశాన్ని ఎంత నాశనం చేసినాయో మన ఆస్తి మన సంపద ఎంత ఎత్తుకెళ్ళినయో తెలుసు ప్రేమించడం ఏంటి సార్ ఆ దరిద్రులు ఇలా జోకులు ఎత్తేనే మరి మేకులు దెంపాలను పెద్దది చాలా బాగున్నా సంతోషంగా ఆనందంగా ఉన్నాను సార్ మీరు హైదరాబాద్ లో ఉన్నా మీరు ఎక్కడ ఉన్నారు సార్ సార్ ఏమైనా చెప్పాలని ఇందాక ఫోన్ చేశారు నాకు ఏంటంటే మీరు అసలు గ్రంథం చదువుకుంట ఏం గ్రంథం సార్ బైబిల్లో చదువు మీరు చదివారా సార్ చదువుతున్నాం కదండి కాదు మీరు మీరు మొత్తం చదివారా నేను చదివాను హై హెచ్కెల్ ట్వంటీ త్రీలో లో ఏముంటది సార్ ఏముంటుంది అని కారణ కేత్రం ఎన్డీఎంజీలో ఏముంటుంది మార్క్ పదహారు పదహారులో ఏముంటది అది ప్రతిసారి ఏసుప్రభు ఎప్పుడు పుట్టాడు డేట్ ఎప్పుడు పుట్టాడు అది నా నోరు ముగించొచ్చుగా మీరు నా నోరు ముగించండి ఏమని చెయ్యి డేట్ చెప్తే నేను ముగెసి ఫోన్ పెట్టేస్తాను డేట్ చెప్పేస్తే డిసెంబర్ ఇరవై ఐదు అని కిస్మిస్ అని నేడు వాడు పుట్టాను అని గోడల మీద స్టిక్కర్ అని చెప్తున్నారు ఆ నేడు ఆ బైబిల్ని చూపించండి మీకు డబ్బులు కూడా ఇస్తాం నేడు ఎవరు చెప్పినా అతని ఇదే పాయింట్ విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు ఆ మేం చెప్పావా ఆ బైబిల్ చెప్పిందా డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడు అని అతను డిసెంబర్ నెలలో పుట్టాడు మొదటి రోజు కాలు బయట పెట్టాడు రెండో రోజు వేడి బయట పెట్టాడు అలా నెల రోజులు పుట్టాడు అని విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు గొదవె బుక్ ఖచ్చితంగా చదవాలి ఇప్పుడు మీరు విజయప్రసాద్ రెడ్డి గారు మాట ఒప్పుకుంటారా ఒప్పుకోరా అంతే కదా కదా అంటే డిసెంబర్ ఇరవై ఐదు కిస్మిస్ చేసేవాడు గొర్రె బురతోడు అనే కదా మీరు చెప్పేది మరి డిసెంబర్ ఇరవై ఐదు దేనికి మీరు చెప్పండి సోలమన్ గారు డిసెంబర్ ఇరవై ఐదు దేనికి ఆ అన ఇప్పుడు ఇప్పుడు సార్ ఇన్ని మాటలు సార్ సార్ ఒక్క క్షణం సోలమన్ గారు కాదు కాదు ఒక్క క్షణం ఇప్పుడు నా ఎదురుగా అనిల్ అని సార్ సార్ ఒక్క క్షణం ఒక్క క్షణం నా ఎదురుగా అనిల్ ఉన్నాడు ఒరే మీ నాన్న పేరు చెప్పను అప్రాక్సిమేట్ కరెక్టా కన్ఫర్మ్ అంతే అమ్మ మీ నాన్న పేరు ఫట్ మీ నాన్న పేరు అప్రాక్సిమేట్ ఏం లేదా కన్ఫర్మ్ ఏగా సార్ మీ నాన్న పేరు సార్ సోలో మన వాళ్ళ నాన్నగారి పేరు ఏంటి సార్ తిమ్మప్ప ఓకే ఇప్పుడు కన్ఫర్మా అది కాదు సార్ కన్ఫర్మా లేకపోతే అప్రాక్సిమేట్లీ మీ మీ నాన్న కన్ఫర్మేగా అంతే కదా మరి ఏసు వాళ్ళ నాన్న కన్ఫర్మ్ లేదా ఎవరు ఏసు వాళ్ళ నాన్న మీ నాన్న పేరు తిమోజీ నాన్న పేరు ఏమోజీ మరి ఈ ఈ కీమోజీ ఈ నాన్న పేరు ఏంటి దేవుడి పేరు సార్ సృష్టికర్త ఇప్పుడు ఇప్పుడు నేను దేవుడు సార్ సార్ ఇప్పుడు నేను దేవుడిని పిలవాలి ఎలా పిలవాలి చెప్పండి నేను నాస్తికుని ఏ రామా అనుకో రామా అనకూడదా గోవింద ఒకసారి చెప్పండి అందులో గోవిందా నారాయణ మాధవ కేశవ అందుకని చక్కగా అన్నం తిని అన్నమయ్య పాటలు విన్నాను సార్ మాధవ కేశవ మధుసూదనా విష్ణు శ్రీధరా పదనకం చింతయా సార్ డిసెంబర్ ఇరవై ఐదు మీరు నాకు రుజువులు ఉంటే రుజువులుంటే వెంటనే ఫోన్ చేయండి సార్ వేరే పాపలకు ఛాన్స్ ఇవ్వాలి సార్